పూర్వకాలంలో బ్రహ్మదేవుని మానసపుత్రుడైన దక్ష ప్రజాపతికి అనేక మంది కుమార్తెలు ఉండేవారు. వారిలో 27 మంది కుమార్తెలను, అంటే 27 నక్షత్రాలను చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. చంద్రుడు వారిలో రోహిణి అనే భార్య పట్ల మాత్రమే అధిక ప్రేమ, అనురాగం చూపించేవాడు. మిగిలిన 26 మంది భార్యలను సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. మిగిలిన 26 మంది నక్షత్రాలు చంద్రుడి పక్షపాతం గురించి తమ తండ్రి అయిన దక్ష ప్రజాపతికి ఫిర్యాదు చేశారు. కుమార్తెల బాధను చూసి కోపించిన దక్షుడు చంద్రుడిని చూసి, నీవు పక్షపాతంగా ప్రవర్తిస్తున్నావు కాబట్టి నీవు వెంటనే క్షీణించిపోదువుగాక అని శాపం ఇచ్చాడు. దక్షుడి శాపం శక్తివంతమైంది. ఆ క్షణం నుంచే చంద్రుడి తేజస్సు రోజురోజుకి తగ్గిపోవడం మొదలైంది. చంద్రుడు క్షీణించిపోవడం వలన భూమిపై ఓషధులు, తిండి గింజలు, మొక్కలు, అన్ని జీవరాశులు బలహీనపడటం ప్రారంభించాయి. ఎందుకంటే చంద్రుడు సమస్త వృక్ష సంపదకు, ఔషధాలకు అధిపతి. తన శాపం కారణంగా చంద్రుడు పూర్తిగా అంతరించిపోయే ప్రమాదంలో పడ్డాడు. అప్పుడు చంద్రుడు భయంతో ఆపద నుండి తనను రక్షించమని వేడుకుంటూ శివుడిని శరణు కోరాడు. మిగిలిన దేవతలు కూడా చంద్రుడిని రక్షించమని శివుడిని ప్రార్థించారు. శివుడు దక్షుడి శాపాన్ని పూర్తిగా తొలగించలేమని గ్రహించాడు. కానీ చంద్రుడిని రక్షించి అతని తేజస్సును నిలబెట్టాలని నిర్ణయించుకున్నాడు. కరుణతో నిండిన శివుడు చంద్రుడిని తన శిరస్సుపై స్థానం ఇచ్చాడు. శివుడు దక్షుడి శాపాన్ని నిలబెడుతూ చంద్రుడు పూర్తిగా క్షీణించిపోకుండా కానీ తన కళలను కొంతవరకు కోల్పోయేలా చేశాడు. అందుకే చంద్రుడు 15 రోజులు వృద్ధి చెందుతూ పౌర్ణమి వరకు, 15 రోజులు క్షీణిస్తూ అమావాస్య వరకు కనిపిస్తాడు. అమావాస్య రోజున ఒకే ఒక కళ మిగిలి ఉంటుంది. అది శివుని జటాజూటంలో ఉంటుంది. శివుడు చంద్రుని తన శిరస్సుపై ధరించడం ద్వారా చంద్రుడు శాప విముక్తుడై శివుడి అనుగ్రహంతో తిరిగి లోకానికి వెలుగునివ్వగలిగాడు. చంద్రుడిని తన తలపై ధరించినందున శివుడికి చంద్రశేఖరుడు, చంద్రుడిని శిరస్సున ధరించినవాడు అనే పేరు వచ్చింది. ఈ కథ ద్వారా శివుడు కేవలం దయామయుడే కాదు, శరణు వేడిన వారిని రక్షించడానికి ఎంతటి శాపమైనా నిబంధనైనా గౌరవిస్తూ వారికి తన శిరస్సుపైనే స్థానం ఇచ్చి కాపాడుతాడని తెలుస్తుంది.